పైకి రండి, పైకి పైకి పోయి రండి, ముందు పైకి రండి, పైకి పోయి రండి. పట్టణ పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు అందరూ పైకి పోయి మాలేసి రావాలి. సీనియర్ నాయకులు అందరూ పోయి పైకి పోయి మాలేసి రండి ముందు. సౌండ్ పెట్టు, పోండి, అందరు పోండి. మండల పార్టీ అధ్యక్షులు పైకి పోవాలా, సీనియర్ నాయకులు కూడా. మాల మాల కట్టినారు, తీయరా కవర్లు కట్టినారు మాల. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, అమర్ రహే వైఎస్ఆర్, అమర్ రహే వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, అమర్ రహే వైఎస్ఆర్, అమర్ రహే వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఇంకా ముందు.
పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మనవి, అందరూ కొంచెం లంచ్ వచ్చింది, అందరూ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
లోగోలు పెట్టవా?
కోరుతున్నాం.
జరగాల జరగాల. సరే,
అందరూ కొంచెం స్థలాన్ని వెనక్కి నడవాల్సిందిగా కోరుతున్నాం. జోహార్ జోహార్ జోహార్. నరసింహన్న ముందుకు రండి.
కడ్డీ మీరు ఆడవాళ్ళందరూ దీపారాధన చేయండి.
మీరు అడ్డం చేస్తే మేము పడుతుంది బొమ్మ. అది మళ్ళీ నరసింహనా కొంచెం వెనక్కి.
దీపారాధన చేయండి ఆడవాళ్ళందరూ.
అరే నీ పొలం లేనప్పుడు పొలం పోనీ
వెనక రండి, బాగా వెనక్కి రావాలి.
బా సైడ్ నుంచి వెలిగించు. అవును సైడ్ బొమ్మను
వెనక జరకనా
తిరగమన్నా.
పక్క తిరుగు, పక్క తిరిగి వెలిగించు.
వెలిగించు వెలిగించు.
పెట్టు పెట్టు. అందరూ ఇప్పుడు అందరూ బాగా బాగా నిలబడండి, బాగా జరుపుకోండి, బాగా బాగా జరుపుకోవాలి, అందరూ బాగా జరుపుకోవాలి, బాగా జరుపుకోవాలి. మీరు కూడా ప్రెస్ వాళ్ళు కూడా. జోహార్ వైఎస్ఆర్, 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 జోహార్ వైఎస్ఆర్. అందరూ పూలు ఉంది. తర్వాత ఆ టెంకాయ కొట్టాలనండి. ఇట్లండి ఆ టెంకాయలు ఉన్నాయి తీసుకో.
జగన్మోహన్ రెడ్డి గారి తరపున నడిచి మైథిలి హాల్లో అన్ని కార్యక్రమాలు తనే తన వంతుగా చేస్తున్నటువంటి సుధాకర్ రెడ్డి గారికి మరియు వాళ్ళ మిత్ర బృందానికి చిరు సన్మానం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం నివాళులర్పించిన తర్వాత సుధాకర్ రెడ్డి గారికి మరియు వాళ్ళ మిత్ర బృందానికి సన్మానం చేయడం జరుగుతుంది. శ్యామ్ రెడ్డి గారు ఎక్కడున్నా రాజశేఖర్ రెడ్డి గారి బొమ్మ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. వసంత్ రెడ్డి గారు ఎక్కడున్నా రాజ ఆదన్న, విజయసేనన్న, జనార్దన్ అన్న మరియు అందరూ సీనియర్లు, నాయకులు, వివిధ విభాగాల అధ్యక్షులు, ఎంపీటీసీలు, కిష్టయ్య గారు, తలపల వేణు గారు అందరూ రాజశేఖర రెడ్డి గారికి నివాళులర్పించాల్సిందిగా కోరుతున్నాం. లాయర్లు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అనేక కేసులు పడినప్పటికీ వాళ్ళ వంతుగా పార్టీకి సేవ చేస్తున్నటువంటి లీగల్ సెల్ నియోజకవర్గ అధ్యక్షులు చెంచురెడ్డి గారిని రాజశేఖర రెడ్డి గారికి నివాళులర్పించాల్సిందిగా కోరుతున్నాం. కోఆప్షన్ సభ్యులు జుబేర్ బాయ్ గారిని నివాళులర్పించాల్సిందిగా కోరుతున్నాం.
తీసుకుంటే మేము పోయి తీసుకో ముందుకు పోయి ఆడ నీకు వస్తుందా? వెళ్ళు, ఏమైనా నష్టమే ఉంది, వెళ్ళిపోతా ఉండరా.
శ్యామ్ రెడ్డి గారు ఎక్కడున్నా కూడా రాజశేఖర రెడ్డి గారి సోదరన్న సర్పంచ్ కోట్ల ఉమా గారు. దాని తర్వాత మన నెల్లూరు జిల్లాకి అదేవిధంగా కోవూరు కాన్స్టిట్యుయెన్సీకే పేరు తెచ్చినటువంటి కోట్ల శ్రీనివాసులు గారికి బెంగళూరులో జరిగిన అరవై సంవత్సరాల స్విమ్మింగ్ పోటీలో జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలో నాలుగో ప్రైజ్ రావడం, మన జిల్లాలోనే రెండో ప్రైజ్ రావడం జరిగింది. ఆయన కోవూరు నియోజకవర్గానికి తెచ్చిన పేరుని ఒకసారి తలుచుకుంటూ శ్రీనివాసు గారికి కూడా సన్మానం చేయడం జరుగుతుంది. శ్రీనివాసు గారు గారు ఎక్కడున్నా కూడా రాజశేఖర రెడ్డి బొమ్మ గారికి రావాల్సిందిగా కోరుతున్నాం.
నువ్వు కూడా రా, నువ్వు రా, నువ్వు కూడా రా, నువ్వు కూడా రా.
రాజశేఖర రెడ్డి గారి వీరాభిమాని, గౌతమ్ స్వీట్స్ అధినేత శ్రీ సుధాకర్ రెడ్డి గారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. అందరూ పాల్పంచుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ప్రసాద్ అన్న చేతులు ఒకరు వెనక్కి వెనక్కి పెట్టమన్నా ఆయన్ని.
అనుభవం నిలబడి చూడన్నా చూడన్నా. ఒకరు చూస్తే ఒకరు ఏందా మీ ఇద్దరు?
అన్న మైక్ అట్లా ఎత్తుకుని వెళ్ళిపోనా, మైక్ వచ్చేస్తా ఉంది.
కోట్ల ఉమా గారు మరియు కోట్ల శ్రీనివాసులు గారు మన నియోజకవర్గానికి స్విమ్మింగ్ లో మంచి పేరు తెచ్చిన దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సీనియర్లు అందరూ చిరు సన్మానం చేయడం జరుగుతుంది.
అన్న అనుకోనా నువ్వు కూడా రావటం చేసే పని ఇటు సైడ్కి వచ్చేనా? సరే.
అందరూ లంచ్ ఏర్పాటు చేస్తుంది. అందరూ లంచ్ తీసుకుని బయలుదేరవలసిందిగా కోరుచున్నాం.
సీనియర్ నాయకులు నరసింహులరెడ్డి గారిని రాజశేఖర రెడ్డి గారి గురించి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. అందరూ జుబేర్ భాయ్ గారు అందరూ ఒకసారి వెనక్కి రావాల్సిందిగా. అందరికీ నమస్కారం. ఈరోజు
వెనక్కి దొరుకుతున్నా.
అలాగే మొహం పడిపోతుంది అదా. నాకు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు దివంగత నేత ప్రజల గుండెల చప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ విభాగాల అధ్యక్షులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు అందరూ పాల్గొని ఆయనకి ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారు ఆశయాల్ని కొనసాగించే విధంగా, ఆయన ఆలోచనల్ని ముందుకు తీసుకువెళ్లే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ముందుంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. రాజశేఖర్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన అనేక పథకాలు మన ఇరు రాష్ట్రాల్లోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఆయన ప్రవేశపెట్టిన పథకాలు అమలవుతున్నాయంటే ప్రజలకి ఎంత మేలు జరిగే విధంగా ముందు చూపుతో రాజశేఖర్ రెడ్డి గారు పథకాలు తీసుకొని వచ్చారో మనందరికీ తెలిసిన విషయం. దాంట్లో ముఖ్యంగా పిల్లలు చదువుకుంటే వాళ్ళ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందని చెప్పి వాళ్ళకి ఫీజు రీఎంబర్స్మెంట్ ద్వారా చదివి చదివించిన ఘనత రాజశేఖర రెడ్డి గారికి చదువు చెందుతుంది. అదేవిధంగా రైతు బాగుంటే రాజ్యం బాగుంటుందని చెప్పి ఆలోచించి రైతులకి ఉచిత కరెంట్ అయితే ఏమి, రుణం మాఫీ అయితే ఏమి, జలయజ్ఞం ద్వారా అనేక డ్యాములు నిర్మించి పోలవరాన్ని ప్రజలకి అంకితం చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారికి చెందుతుంది. అదేవిధంగా వైద్యం చేయించుకోలేక అనేక మంది ఇబ్బంది పడుతుంటే వాళ్ళందరికీ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి ఆ రోజుల్లో ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీని తీసుకొని వచ్చి అనేక మందికి హార్ట్ ఆపరేషన్లు చేయించిన ఘనత రాజశేఖర రెడ్డి గారికే చెందుతుంది. ఇలా వన్ నాట్ ఎయిట్ అయితే ఏమి, వన్ నాట్ ఫోర్ అయితే ఏమి, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించడం జరిగింది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు రాష్ట్రం కోసం ఒక అడుగు ముందుకేస్తే ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు అడుగులు ముందుకేసి గాంధీజీ కోరిన స్వరాజ్యాన్ని గ్రామాలకు తెచ్చి సచివాలయాల ద్వారా ప్రజలకి అందుబాటులోకి తేవడం, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్లో చదువుకోలేని పిల్లలకి అమ్మఒడి ద్వారా పదిహేను వేల రూపాయలు నేరుగా తల్లిల అకౌంట్లో వేయడం, అనేక అభివృద్ధి పనులు, అనేక పోర్ట్లు, fishing harbours, hospitals, dental hospital, government hospitals, అదేవిధంగా మెడికల్ కాలేజీలని తేవడం జరిగింది. దురదృష్టవశాత్తు ఓడిపోయినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడు నెలలకే రీబ్యాక్ ఇచ్చి అన్ని కార్యక్రమాలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో తిరిగి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టడం, ప్రజలకి ఇంకా చేరువయ్యే విధంగా చేసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని వెళ్ళే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. కోవూరు నియోజకవర్గ విషయానికి వస్తే ఎన్నడూ లేని విధంగా కోవూరు నియోజకవర్గంలో మీరందరూ కోవూరు ప్రజలు చూస్తూనే ఉన్నారు. కేసులు పెడితేనో లేదంటే భయపెడితేనో అందరూ భయపడిపోతారని చెప్పి అన్ని డిఫాల్ట్ కేసులు పెట్టడం జరుగుతుంది. దీని గురించి అతి త్వరలోనే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మాట్లాడేదానికి మా మీద రెగ్యులర్ బెయిల్ లేదు, కండిషనల్ బెయిల్ ఉంది. దానికని చెప్పి దాని గురించి మాట్లాడదలుచుకోలేదు. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
వర్ధంతి చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు. ఎందుకంటే ఇది గొప్ప రోజు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలే ఈరోజు ప్రజలకు శ్రీరామ రక్ష. ఎందుకంటే గతంలో ఈ one nought eight, one nought four పిల్లలకు ఫీజులు ఇవన్నీ కూడా లేవు. ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన తర్వాత ఈరోజు పిల్లలందరూ కూడా చదువుకొని ఇంజనీర్లు, డాక్టర్లుగా ఎంతోమంది సేవలు చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు రాజశేఖర రెడ్డి చనిపోయినా కూడా దేవుళ్ళ పటాలు ఇళ్లలో దేవుడి పటాల దగ్గర పెట్టుకొని పూజిస్తున్నారు. కాబట్టి ఆ మహానేతకి ఎంత స్మరించుకున్నా కూడా తక్కువే. కాబట్టి మేము వైఎస్ఆర్ పార్టీ అంతా కలిసిమెలిసిగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో పోరాడి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలుపుకుంటామని చెప్తూ, నాడు నేడు స్కూళ్ళల్లో కోవూరు హై స్కూల్లోనే పంతొమ్మిది వందల యాభైలో కడితే ఆ స్కూలు ఆ స్కూల్ కూలిపోయే పరిస్థితిలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్కూల్కి రెండు కోట్ల లక్షల డబ్బులు ఇచ్చి స్కూల్ బిల్డింగ్ మొదలుపెడితే ఇప్పుడు సంవత్సరం నాలుగు సంవత్సరం రెండు నెలలైంది చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చి, ఇంతవరకు నా స్కూల్కి డబ్బులు అలాట్మెంట్ చేయాలి. కాబట్టి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా ఆ స్కూల్ని బాగు చేసి పిల్లలు తోడ్పడాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఆ అనుభవానికి ధన్యవాదాలు సమర్పిస్తున్నాను.
నమస్కారాలు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి చనిపోలేదు, ఆయన ఎప్పుడు పేదోళ్ళ గుండెల్లో బతికే ఉంటాడు. ఆయన జననేత కదా. ఎందుకంటే ప్రపంచంలో ఎవరికి రాని వినూత్నమైన ఆలోచనలు ఆయనకు ఒక్కడికే వచ్చాయి. ఏంటంటే ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టిన ఘనత ఆయనపై, తర్వాత వచ్చి వన్ నాట్ ఎయిట్ ప్రవేశపెట్టిన ఘనత కూడా ఆయనదే. ఎందుకంటే ప్రతి పేదోడికి కార్పొరేట్ వైద్యం అందించాలని ప్రతి పేదోడిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి అందించిన ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డికి మాత్రమే ఉంది. ఆయన మా ఆయనైతే చనిపోలేదు, మా పేదోళ్ళ గుండెల్లో ఎప్పుడు బతికే ఉంటాడు. ఆయన జననేత. ఆయన ఆయన కొడుకు కూడా జగనన్న జననేతగానే వెలుగుతాడు. ఈ రాబోయే ఎలక్షన్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అత్యంత మెజార్టీతో వచ్చి వాళ్ళ తండ్రి ఆశయాలను నిలబెడతాడని నేను మనవి చేస్తున్నాను.
ప్రాంతం అని మనందరికీ తెలిసిన విషయమే. అనేక కష్టాలు పడి రైతులు వరి కోతలు స్టార్ట్ అయినాయి. ఎన్డీఏ గవర్నమెంట్ దీన్ని దృష్టిలో ఉంచుకొని కొనుగోలు కేంద్రాన్ని వెంటనే తెరిచి రైతులకి అండగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, గ్రామం బాగుంటుంది, ప్రతి ఒక్క విభాగం బాగుంటుంది. కాబట్టి రైతుల్ని ఆదుకునే విధంగా వెంటనే కొనుగోలు కేంద్రాలని తెరిచి రైతులకి మేలు చేసే విధంగా చేయాలని చెప్పి ఎన్డీఏ గవర్నమెంట్ని మరియు ఇక్కడుండే పాలక వర్గం అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కూడా కోరుకోవడం జరుగుతుంది. రైతుల పక్కన రైతుల పక్షాన ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతూనే ఉంటుంది. త్వరలో సీఎంఆర్ని తెరవకపోతే దానికి ఒక ఉద్యమం లాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకొని సొసైటీలకి అక్కడ ఉద్యమం చేయడం జరుగుతుంది. వెంటనే రైతులకి సిఎంఆర్ తెరవాల్సిన బాధ్యత ఇక్కడుండే పాలక వర్గానికి ఉంది కాబట్టి వెంటనే దాని గురించి నిర్ణయం తీసుకొని సిఎంఆర్ని తెరవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పెట్టాలని అన్నదానం వర్ధంతికి జయంతి జయంతికి లే అన్నదానం వర్ధంతికే పెట్టేది ప్రతిసారి అంతే వర్ధంతికే.
గతంలో రైతులకి ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల దాకా గిట్టుబాటు ధర ఉన్నప్పటికీ ఇప్పుడు పదిహేను వేల నుంచి పదిహేనున్నర వెయ్యికి కూడా కొనే పరిస్థితి లేదు. దాని మీద కూడా పాలకవర్గం దృష్టి పెట్టి వెంటనే సీఎంఆర్ని తెరిచి వాళ్ళకి గిట్టుబాటు ధర కల్ కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలి. రైతు ఎన్ని కష్టాలు పడి వరి కోత స్థాయికి వస్తాడంటే రైతులు నారా చేసేటప్పటి నుంచి ఫెర్టిలైజర్స్ దాకా వాతావరణం అనుకూలించి అనుకూలించక తీరా చేతికి పంట వచ్చి దాన్ని కొనుగోలు చేసేదానికి గవర్నమెంట్ ముందుకు రాకపోతే దళార వ్యవస్థల ద్వారా, రైస్ మిల్లర్ల ద్వారా అనేక కష్టాలు పడి ఇబ్బందికి గురయ్యి రైతు నష్టపోవడం జరుగుతుంది. దీని మీద వెంటనే దృష్టి పెట్టి రేటు కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు వేలకి పెంచే విధంగా పాలకవర్గం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కూడా కోరడం జరుగుతుంది. వెంటనే రైతులకి మేలు చేయాలి. ఎందుకంటే కోతలు స్టార్ట్ అయినాయి, వాతావరణం కూడా రైతుల కష్టాలను చూసి కొంచెం సహకరించింది. ఆ వాతావరణం సహకరించిన దానికైనా ఇక్కడ ఉండే పాలకవర్గం వెంటనే వాళ్ళకి గిట్టుబాటు ధర సీఎంఆర్ని తెరిచే విధంగా చర్యలు తీసుకోవాలని సెలవు తీసుకున్నాం, కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
చూడు లక్ష్మక్క, ఫోన్ పెట్టి ఫోన్ పెట్టి.
మీరు పోయి వడ్డించండి, మీరు పోయి వడ్డించండి, వడ్డించండి పోయి. నరసింహన్న, సీనియర్ నాయకులందరూ పోయి వడ్డించండి. ఇక్కడ వడ్డిన కాడ పెట్టారు భోజనానికి.
భోజనానికి పోండి, భోజనానికి రండి అమ్మా. ఆడాలందరూ రండి. పని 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 రండి అమ్మా, భోజనం రండి. పెద్దనా భోజనం చేసావా?